దేవుని నుండి ఎందుకు దూరం అవుతున్నావో గ్రహించు. ఎందుకు దేవుడి నుంచి దూరం అవుతున్నావో గ్రహించాలి కదా. అవును కదా, మనం అనుకుంటాం అయ్యో ఒక కుటుంబం నుంచి మనం ఎందుకు దూరం అవుతాం, వారితో విరోధంగా ఉండడం బట్టి, వారితో మనం ఎక్కువగా మాట్లాడకపోవడం బట్టి, వారి మీద మనం కోపంగా ఉండడం బట్టి వారి నుంచి మనం దూరంగా ఉంటాం కదా. అలాగే మనకు కూడా మన జీవితాల్లో కూడా ప్రార్థనని నిర్లక్ష్యం చేయడం, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయడం, అంతేకాదు ఈ లోక ఆశల మీద, ఈ లోకానుసారమైన ఆ జీవితం మీద ఎక్కువగా ఆసక్తి చూపడం వల్ల నువ్వు నేను దూరం అయిపోతాం. అది మనకి మొదటిలో చాలా చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఏముందులే, ఈ ఒక్క ఆదివారమేకి కదా దేవుని సన్నిధికి వెళ్ళలేకపోయాను, ఈ ఒక్క రోజే కదా నేను ప్రార్థన చేయలేకపోయాను, రెండు రోజుల నుంచే కదా నేను వాక్యాన్ని చదవలేకపోయాను అని నువ్వు నేను అనుకుంటావేమో. అది కొన్ని రోజులకి ఏ విధంగా అయిపోతుందంటే ఇంకా దేవుడి సన్నిధికి వెళ్ళాలి అంటే నీకు ఇష్టం లేని స్థితిలో, పూర్తిగా దేవుడికి దూరం అయిపోయే స్థితిలో ఉంటుంది.